ఈ సందర్భంగా నేను సంపూర్ణంగా ఆకాంక్షిస్తా ఉన్నాను. అట్లనే బాల్కొండ నియోజకవర్గంలో కూడా మరి రాజ్యాంగ స్ఫూర్తి నిలబెట్టబడాలి, ఎవరి అధికారాలు వాళ్ళకు ఉండాలి. రాజ్యాంగేతర శక్తులు అధికారుల విధుల్లో జోక్యం చేసుకుంటున్నారు అని వార్తలు వస్తా ఉన్నాయి. అది మంచి పద్ధతి కాదు. నేను ఈ సందర్భంగా వారందరికి కూడా ఇవాళ ఇరవై ఆరవ జనవరి రోజు పిలుపునిస్తా ఉన్నా. ఇటు అధికారులకు కావచ్చు, అటు రాజ్యాంగేతర శక్తులకు కావచ్చు, ఇటువంటి పద్ధతి మంచిది కాదు. అధికారులు వాళ్ళ పనిని వాళ్ళు చేసుకుని ఇవ్వాలి. ప్రజలచే ఓట్లచే గెలిచినటువంటి ప్రజాప్రతినిధుల వాళ్ళు వాళ్ళ పని చేసుకోవాలి. వాళ్ళ హక్కుల్లో ఎవరు కూడా మధ్యలో రాకూడదు. కాబట్టి ఈరోజు ఇరవై ఆరవ జనవరిని స్ఫూర్తిగా తీసుకొని, ఈ గణతంత్ర దినోత్సవాన్ని స్ఫూర్తిగా తీసుకొని రేపటి నుంచి అయినా సరే ఈ నియోజకవర్గంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, అధికారులందరూ కూడా రాజ్యాంగం లోబడి వారి వారి విధులు నిర్వర్తించాలి. ఈ రాజ్యాంగ చట్టంలో రాజ్యాంగేతర శక్తులు ఎవరు కూడా దూరొద్దు అని చెప్పి నేను ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నా. అది మంచిది కాదు, రాజ్యాంగానికి మంచిది కాదు, సమాజానికి మంచిది కాదు. కాబట్టి ఇప్పటికైనా మరి ఏదో కొత్తలో ఈ నెలన్నర రోజులు ఏదో ఉత్సాహంతో ఏదైనా చేస్తే చేసి ఉండవచ్చు, కానీ రేపటి నుంచైనా సరే ఈ రోజు ఇరవై ఆరవ జనవరిని స్ఫూర్తిగా తీసుకొని రేపటి నుంచైనా సరే అటువంటి పనులు చెయ్యొద్దు. సక్రమంగా ఎవరి వాళ్ళు రాజ్యాంగ విధులు నిర్వ నిర్వర్తించుకునే విధంగా మరి అందరూ కూడా మసులుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలంగాణ.